నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకు ముందు సమ్మాదిట్టి గురించి చెప్పుకుంటూ వస్తున్నాము. సరైన దృష్టి లేకపోతే సరైన అవగాహన అని కూడా చెప్పవచ్చు. ఈ దృష్టిని పొందాలి అంటే మన లోపల ఉన్న మిథ్యా దృష్టి తొలగిపోవాలి. అంటే కొన్ని విషయాలని సరైన విధంగా ఉన్న వాటిని ఉన్నట్టుగా అర్థం చేసుకోవాలి. అప్పుడే ఆ మిథ్యాదిట్టి అన్నది తొలగిపోతుంది. వాటిల్లో కొన్ని అంశాలు కర్మకు సంబంధించిన విషయాలు చెప్పాడు బుద్ధ. ఇంకా మన పునరుత్పత్తి గురించి కూడా చెప్పాడు. ఇంకా ధర్మాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. నాలుగు ఆర్య సత్యాలని సరిగ్గా అర్థం చేసుకోవడం వల్ల కూడా మిథ్యాదృష్టి తొలగిపోతుంది. కొందరు ఇలా అనుకుంటారు, కర్మ సుఖదుఖాలకు సంబంధించింది, అయితే అది వేదనకు కారణం కాదు, స్పర్శ వలన వేదన ఉదయిస్తుంది అని బుద్ధుడు అంటాడు. కర్మ వల్ల వేదన ఉదయిస్తుంది అని ఆయన అనలేదు. ఎందుకంటే కొంతమంది చెప్పాం కదా, నా పూర్వజన్మలో చేసుకున్న కర్మ వల్లే నేను ఇదంతా అనుభవిస్తూ ఉన్నాను, ఈ వేదన అంటే ఫీలింగ్ అంతా కూడా దానివల్లే కలుగుతుందని కొంతమంది అనుకుంటారు. బుద్ధ అలా చెప్పలేదు. కర్మ విపాకం అయితే ఉంటుంది, బట్ ఈ వేదన మాత్రం స్పర్శ వల్లనే జరుగుతుంది. పటిచ్చ సముపాదాన్ని సరిగ్గా చూసుకుంటే అది మనకి అర్థమవుతుంది. చాలామంది కృషిని, వివేకాన్ని పక్కన పెట్టి కర్మను విశ్వసిస్తారు. ఇది కూడా మరో అతివాదం, మిథ్యాదృష్టి అని చెప్తాడు బుద్ధ. మిథ్యాదృష్టిని కలిగి ఉన్న మరికొందరు ఇలా అంటారు, ఏ ప్రియమైన సంవేదన అయినా, అప్రియమైన సంవేదన అయినా, లేక తటస్థమైన సంవేదన అయినా అవి పూర్వజన్మలో చేసుకున్న వాటి కర్మఫలంగానే, మునుపటి కారణంగానే ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నాము అని అంటారు. ఇది కూడా మిథ్యాదృష్టి అని భగవానుడు చెప్తాడు. మిథ్యాదిట్టి అంటే సరైన అవగాహన లేకపోవడం.
ఒక వటవృక్షపు విత్తనాన్ని నాటినప్పుడు భూసారం లేదా అంటే భూసారం మీద, నీటి లభ్యత మీద కాకుండా విత్తనం మీద కూడా అది మొలకెత్తడం ఆధారపడి ఉంటుంది. ఈ మూడింటిలో విత్తనం అన్నది అతి ముఖ్యమైనది. నేల, నీరు కేవలం మొలకెత్తడానికి దోహదం చేసే అంశాలు మాత్రమే. విత్తనం మొలకెత్తినప్పుడు అది వృక్షం కావడానికి నేల ఇంకా నీరు అన్నది కావాల్సి ఉంటుంది. అంటే ఆ విత్తనం నేల మీద, నీటి మీద ఆధారపడి ఉంటుంది. విత్తనం పని అయిపోయింది. ఇది ఆచరణాత్మకమైన ఉదాహరణ. విత్తనంలో ఉండే వంశపారంపర్య లక్షణాలు ఉండే జీన్స్ అంటే ఆ వటవృక్షపు పరిమాణాలన్నీ అది ఎంతకాలం జీవించి ఉండాల్సిందనే దాన్ని నిర్ణయిస్తాయి. అయితే కొనసాగింపు కోసం నేల, నీళ్లు సహాయం కూడా అందాల్సి ఉంటుంది. ఈ సహాయం ఉంటే విత్తనపు శక్తి పూర్తిగా బయటపడుతుంది. ఇక్కడ విత్తనాల్లోని జాతి భేదాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఒక వృక్షపు పరిమాణం, జీవితకాలం దాని జాతిలోనే ఉంటుంది. ఈ ఉదాహరణలో విత్తనం అనేది కర్మ, వృక్షం అనేది శరీరం, నేల అనేది పట్టుదల లేకపోతే వీర్య అని చెప్పవచ్చు. నీరు అనేది మన లోపల ఉండే వివేకం. ఎవరైనా వారు ప్రోగు చేసుకున్న కర్మలన్నీ మంచి చెడుల మిశ్రమమే. నిపుణత కలిగిన కృషి, వివేకము ప్రగతి సాధించడానికి ప్రబలమైన అంశాలు. తన జీవితంలోని అపజయాలకు కర్మను నిందిస్తే తనకు తాను అపకారం చేసుకోవడమే అవుతుంది. అలాగే పుణ్యం సంపాదించాలని కానీ ప్రజ్ఞ పెంచుకోవాలని కానీ ప్రయత్నించక తగినన్ని పారమితల్ని పెంచుకోలేక వైఫల్యం చెంది దానికి కూడా కర్మను నిందిస్తే తనకు తాను అపకారం చేసుకోవడమే అవుతుంది. ఇంకొందరు గురువులు మనకు ఏది అనుభవంలోకి వచ్చినా దాని వెనకాల ఏ కారణం కానీ పరిస్థితి కానీ లేదు అని నమ్ముతూ ఉంటారు. దీన్ని నమ్మే వాళ్ళు ఇలాగంటారు, అనుభవానికి వచ్చే ప్రియమైన, అప్రియమైన, తటస్థమైన సంవేదనలు ఏ కారణం లేకుండానే కలుగుతున్నాయి అని. అది తప్పుడు అవగాహన.
కొంతమంది దిగంబర తపస్సులు, కొందరు గత జన్మల కర్మల ఫలితంగా సుఖ దుఃఖాలు కలుగుతూ ఉంటాయని బోధిస్తుంటారు. ఇది కూడా మిథ్యాదృష్టే. దీన్ని పుబ్బేకత హేతు దిట్టి అంటారు. ఇది పాక్షికంగా నిజమే కానీ మిథ్యాదృష్టే ఇది కూడా. ఎందుకంటే కర్మ తప్పితే వేరే ఏ కారణం కానీ పరిస్థితి కానీ ఏమీ లేవు అంటారు. పటిచ్చ సముపాదం ఏం చెప్తుంది అంటే, రూపం వల్ల, స్పర్శనీయ వస్తువుల వల్లనే ఈ రూప విజ్ఞానం ఉదయిస్తుంది. ఈ మూడు చేరినప్పుడు స్పర్శ కలుగుతుంది. స్పర్శ చేతనే వేదన కలుగుతూ ఉంది. చలిని అనుభవించడం జరుగుతుంది అనుకోండి, మీ లోపల రూప ఆధారం అనేది ఉన్నది, అలాగే ఉష్ణధాతువు ఉన్నది. చల్లదనం వలన అది కాసేపటికి చల్లబడుతుంది. ఇది ఇంద్రియ అనుభవ పదార్థం అవుతుంది. ఇది రూపం చేత స్పర్శనీయమవుతుంది. ఇంద్రియ అనుభవ పదార్థము రూపము కలిసినప్పుడు శరీరమంతా స్పర్శ విజ్ఞానం ఉదయిస్తుంది. రూపము, చలి, చల్లదనం అనే స్పర్శ విజ్ఞానం. ఈ మూడు ధాతువులు మానసిక అంశమైన స్పర్శ అనే పరిస్థితిని కలిగిస్తాయి. ఈ స్పర్శ సంవేదన కలగడానికి కారణమవుతుంది. ఇక్కడ అది అప్రియమైన చలి అయితే వణికించేంత చలిగా ఉంది అని అంటారు. వారు ఏదైనా మంట దగ్గరకు వెళితే చలి అనే సంవేదన అంతమైపోతుంది. దాని స్థానంలో వెచ్చదనం అనే ప్రియమైన సంవేదన ఉదయించడం ప్రారంభిస్తుంది. ఈ కొత్త సంవేదన ఎలా కలుగుతుంది? ఎవరైనా ఒక దేవుడి సంకల్పమా? కేవలం పూర్వకర్మ ఫలితంగా ఇలా జరుగుతుందా? అదంతా కాదు కదా. వాతావరణ ధర్మం, శరీర ధర్మం, ఈ రెండిటి సమన్వయ వివేకంతో జరుగుతుంది. ఈ ధర్మం అనిత్యమైనది, అనాత్మకమైనది మరియు దుఃఖంతో సంబంధం కలదని గ్రహిస్తే చాలు. వేసవి కాలంలో ఎవరైనా వేడిని, చెమటను అనుభూతి చెందుతారు. వారు చల్లని నీటితో స్నానం చేస్తారు. అప్పుడు వారికి కలిగే చల్లదనం అనే ప్రియమైన సంవేదనను కూడా ఇదే విధంగా అర్థం చేసుకోవాలి. శరీరంలో స్పర్శ కలగటాన్ని, అది ప్రియమైనదైనా లేకపోతే అప్రియమైన సంవేదనలు ఉదయించడానికి కారణం అంటే ఈ స్పర్శ కలగడానికి, ఈ స్పర్శ వల్ల ఈ వేదనలు కలుగుతాయనడానికి ఇవన్నీ ఉదాహరణలుగా వివరిస్తాయి. సంవేదనలు ఇతర ఇంద్రియాల వల్ల కూడా ఇదే విధంగా కలుగుతాయని అర్థం చేసుకోవాలి. కార్యకారణ అంటే పటిచ్చ సముపాద సూత్రం అన్నది విశ్వజనితమైనది.
సత్కాయ దృష్టిని పటాపంచలు చేసే ఆయుధం. మన ఉదాహరణల్లో అప్రియ సంవేదన నుండి ప్రియ సంవేదనకు మార్పు అనేది ఒకరి ప్రయత్నం వల్ల జరుగుతుంది. అది కేవలం వారి వర్తమానంలోని ప్రస్తుత చర్య మాత్రమే అయినప్పటికీ దాన్ని కొంతవరకు కర్మకు ఆపాదించవచ్చు. కానీ అలా ఆపాదించే ఈ దృష్టి సత్కాయ దృష్టిని సందేహాలన్నిటినీ ప్రారదోలడానికి సహాయపడదు. ఆధార అంశమైన స్పర్శ నుంచి సంవేదనలు కలుగుతాయని అర్థం చేసుకుంటే అస్పష్టమైన నమ్మకాలైన ఆత్మ పట్ల, నాలుగు ఆర్య సత్యాల పట్ల సందేహాలన్నీ ప్రారదోలుతాయి. చిన్న విత్తనంలో వృక్షం దాగి ఉన్నట్లు గత జన్మల్లో చేసిన కర్మ అది సుదూర కారణమైనప్పటికీ దాని పాత్ర ఇక్కడ ఉంటుంది. ఈ ప్రపంచం కోరదగిన లేదా కోరుకోలేని ఇంద్రియ పదార్థాలతో కూడిన దట్టమైన అరణ్యం లాంటిదనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఆరు ఇంద్రియ ద్వారాలు ఎప్పుడూ తెరుచుకునే ఉండటం వలన ప్రియమైన అప్రియమైన అనుభూతులు, సంవేదనలు కలగకుండా ఎవరైనా ఎలా నివారించగలరు? ఈ ఇంద్రియాల ద్వారా ప్రతిదీ జరుగుతూ ఉంటుంది. ప్రతి క్షణం అనేక రకాల స్పర్శలు అనుభూతులోకి వస్తూ ఉంటాయి. దాన్ని ఎవరు నివారించగలరు? అది అనాత్మకంగా జరిగిపోతూ ఉంటుంది. ప్రస్తుత కర్మలు దురాశ చేత, లేకపోతే క్రోధం చేత, లేకపోతే మోహం చేత అంటే భ్రాంతి చేత ప్రేరేపితమై ఉండవచ్చు, లేదా ఆత్మవిశ్వాసం చేత, విజ్ఞానం చేత ప్రేరేపితమై ఉండవచ్చు. దానమివ్వటం, శీలాన్ని పాటించడం వంటి పుణ్యకార్యాలు కూడా వాటిల్లో ఇమిడి ఉంటాయి. అవేమీ కూడా గత కర్మల ప్రభావం కాదు. కానీ ప్రస్తుత ప్రయత్నము, ప్రస్తుతం చేపడుతున్న చర్యలకు సంబంధించినవే. తన సొంత ప్రయత్నం వల్లనే ఎవరైనా అన్ని రకాల సంవేదనలు అంటే అనుభూతుల్ని అనుభవంలోకి తెచ్చుకుంటారు. కుశల అకుశల కర్మ ఏది చేసినా ఇంతకుముందు చెప్పుకున్న అవసరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడే తగిన స్పర్శ కలుగుతుంది. ఆ స్పర్శ మీద ఆధారపడి సంవేదన కలుగుతుంది. ప్రియ అప్రియ సంవేదనలు అంటే సుఖము దుఃఖము ఎలా ఉదయిస్తున్నారనేదే కొందరికి అర్థం కాని ప్రశ్న, ప్రయాస కలిగించేది. బుద్ధుడి కాలంలో కూడా ఈ ప్రశ్నపై అనేక మిథ్యా దృష్టిలు ఉండేవి. అందుచేతనే దీని గురించి ఇంత వివరణ చేయాల్సి వస్తుంది.
సుఖ దుఃఖాలు స్పర్శ వల్ల కలుగుతున్నాయి. ఉదాహరణకు ప్రియమైన వారెవరికో కీడు కలిగిందనుకుందాం, అంటే బాగా ఇష్టమైన వారికి ఎవరికో కీడు కలిగింది అనుకుందాం. ఆ విషయం లేదా ఆ వార్త మనకు చేరినప్పుడే మనకు దుఃఖం కలుగుతుంది. ఆ వార్త మనల్ని స్పర్శించినప్పుడే దుఃఖ సంవేదనలు కలుగుతాయి. అలాగే దుఃఖ ఘటన కానీ సుఖ ఘటన కానీ మనల్ని స్పర్శించినప్పుడే వేదనలు కలుగుతాయి. కనుక సుఖ దుఃఖాలకు కారణ సంబంధంగా స్పర్శ ఉంది అనేది తెలుసుకోవాలి. అంటే ఈ ఇంద్రియాల ద్వారా స్పర్శ కలిగినప్పుడే మనకి, అంటే చెవితోటి శబ్దాలను వింటాము, అక్కడ స్పర్శ జరిగింది. కంటితోటి రూపాలను చూస్తాము, ముక్కుతోటి వాసన తెలుసుకుంటాము, నాలుకతోటి రుచిని, అలాగే చర్మంతోటి స్పర్శని, మనసులో ఉన్న ఆలోచనలు. సో వీటన్నిటి వల్ల స్పర్శ కలగడం ద్వారానే మనకి వేదనలు అనేది కలుగుతూ ఉంటాయి. వీటిని మనం ఆపలేము. కానీ మనం చేయాల్సింది ఏంటంటే ఏ సుఖ వేదన అయినా దుఃఖ వేదన అయినా కానీ దాని పట్ల సమతతోటి ఉండటం, ఉపేక్షతోటి ఉండటం నేర్చుకోవాలి. ఈ సుఖ దుఃఖ వేదనల కారణంగా రాగద్వేషాలు, వీటి కారణంగా ఉపాదానం, దీని కారణంగా భవం కలుగుతాయి. ఘటన చర్యతోనూ కృషితోనూ ముడిపడి ఉంటుంది. కర్మ విపాకం ఘటనలో బీజం మాత్రమే. ఇక్కడ ఇది నా కర్మ అనే మిథ్యా దృష్టి నుండి బయటపడి సుఖ దుఃఖాలకు కర్మ విపాకం బీజం అనే సమ్యక్ దృష్టి కలిగి ఉంటే చాలు. ఈ బీజం మొలకెత్తడానికి అవసరమైన పోషకాలు అవసరమవుతాయని తెలుసుకుంటే చాలు. భగవానుడు 4 రకాల మిథ్యా దృష్టిలని ఖండించాడు. మొదటిది పుబ్బేకత హేతు దృష్టి. అదేంటంటే ప్రాణులు అనుభవించే కష్ట సుఖాలకు, జ్ఞానాజ్ఞానాలకు, అంటే జ్ఞాన అజ్ఞానాలకు కారణం గత జన్మల్లోని కుశల అకుశల కర్మలే తప్ప మరేమీ కాదు అనే నమ్మకాన్ని పుబ్బేకత హేతు దృష్టి అంటారు. కర్మ విపాకాన్ని వీరు కేవల ఫలితంగా నమ్ముతారు. ఈ దృష్టిలో పటిచ్చ సముపాదపు అంశాలు లోపించిన కారణంగా అసంపూర్ణ దృష్టి అయింది. ఈ విషయం ఇంతకుముందు మనం చర్చించుకున్నాము. అంటే కొంతమంది ఇలా ఆలోచిస్తారు, నా అన్ని చర్యలకు కారణం, ఇప్పుడు జరుగుతున్న వాటికి కారణం నా కర్మలే, సో వాటిని నేను అనుభవించవలసిందే, కర్మల నుంచి ఎవరు తప్పించుకోలేరు, ఇది నా విధి రాత, ఇంతే, నేను నా దుఃఖాన్ని అనుభవించవలసిందే అని అదే మిథ్యా దృష్టిని కలిగి ఉంటారు. కానీ ఈ వేదనల వల్లే సుఖ దుఃఖాలను మనం అనుభవిస్తూ ఉంటాము. ఈ వేదనలు మనకి దేనివల్ల కలుగుతాయి? స్పర్శ వల్ల కలుగుతాయి. సో కర్మ కొంత కారణం అవ్వచ్చు, బట్ ప్రతిదానికి కర్మే కారణం అవ్వవలసిన ఇది లేదు. ఉదాహరణకి మనకి అప్పుడప్పుడు జ్వరం వస్తుంది అనుకోండి. ఈ జ్వరం రావడానికి కారణం నేను ఇంతకుముందు చేసుకున్న పాపకర్మ నాకు ఇలా వచ్చింది అంటారా? లేకపోతే వాతావరణ పరిస్థితుల వల్ల శరీరంలో కొన్ని మార్పులు జరగటం వల్ల దానివల్ల శరీరంలో ఉష్ణోగ్రత పెరిగి ఈ జ్వరం అనేది వచ్చింది అనుకుంటారా? కొంత కర్మల ఫలితం అనేది ఉంటుంది. అలాగని కర్మ సిద్ధాంతాన్ని బుద్ధ ఏమీ తీసేయలేదు. కానీ కర్మలే కారణం అని దాన్నే పట్టుకొని వేలాడకుండా ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితి కారణం వేదనలు. సుఖ వేదనలు కలిగితేనేమో పొంగిపోతాము, రాగాన్ని పెంచుకుంటాము. అదే దుఃఖ సంవేదనలు కలిగితేనేమో ద్వేషాన్ని పెంచుకుంటాం, నాకు వద్దు, కలగకుండా ఉండాలి అని. సో ఇవన్నీ ఇంద్రియాల ద్వారా కలిగే స్పర్శల ద్వారా ఈ వేదనలు కలుగుతాయని స్పష్టంగా చెప్పుకున్నాము. అయితే కొంతమంది ఇలా అనుకుంటారు, ఈ కర్మలన్నీ అంతమైతేనే మనకి నిబ్బాణం లభిస్తుంది, సో వేరే మార్గం ఏమీ లేదు, ఈ సుఖ దుఃఖాలను మనం అనుభవించాల్సిందే అని అనుకుంటారు. బుద్ధ దీన్ని పూర్తిగా కొట్టిపడేశాడు, అలాంటిదేమీ లేదు. ఇస్సార నిమ్మన హేతు దృష్టి, ఇది రెండవ మిథ్యా దృష్టి అన్నమాట. ఇదేంటంటే ఎవరో ఈశ్వరుని ఇష్టానుసారం, అంటే ఎవరో దేవుడి ఇష్టానుసారం ప్రాణుల జీవనం జరుగుతుంది అనే దృష్టి. దీనిని కూడా భగవానుడు ఖండించాడు. ఎవరో మన తలరాత రాశారు, ఎవరో నడిపిస్తున్నారు అనే ఇది కూడా మిథ్యా దృష్టి అని బుద్ధ చెప్పాడు. ఈ నమ్మకం కూడా మనల్ని ఈ సత్కాయ దృష్టికి దగ్గరగా చేరుస్తుంది. అందుచేత మన కర్మకు మనమే బాధ్యులము, మన కర్మ చేతనే మనం ఇక్కడ ఉన్నాము, మన కర్మకు మనమే వారసులమని తెలుసుకొని ఎప్పుడైతే మన లోపల ఉన్న రాగద్వేష మోహాలు పూర్తిగా తొలగిపోతాయో అప్పుడు మరొక జన్మ తీసుకోవడానికి అవకాశం లేదు. నిన్న చెప్పుకున్నాము, ఒక భవంలోకి పుట్టడానికి కారణం ఏంటంటే, భవం అంటే లోకం, ఇంకొక చోట పుట్టడానికి కారణం మూడు కారణాలు అవుతున్నాయి: అవిద్య, తృష్ణ, ఇంకా కర్మ విపాకం. ఎప్పుడైతే అవిద్య ఇంకా తృష్ణ అంతమవుతాయో అప్పుడు ఆ కర్మకి అంత శక్తి ఉండదు ఇంకొక జన్మ తీసుకోవడానికి. సో ఇది స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇంకెవరు మన తలరాతని రాయట్లేదు, ఏ ఈశ్వరుడి అనుగ్రహం మన మీద లేదు అనేది అర్థం చేసుకోవాలి. ఇటువంటి మూఢనమ్మకం ఏదైనా ఉంటే కనుక దాన్ని తీసేయండి. ఉదాహరణకి అసలు ఈ దేవుడు అనేవాడిని ఎందుకు నమ్ముతారు అంటే, నేను కూడా చిన్నప్పటి నుంచి అటువంటి ఫ్యామిలీలోనే పెరిగాను అనుకోండి. బట్ ఒకప్పుడు ఇవన్నీ నమ్మకాలు కుటుంబం ద్వారా ప్రేరేపించబడతాయి. నువ్వు ఇలా ఉండాలి, ఇలా చేయాలి, దేవుడికి మొక్కుకోవాలి, లేకపోతే దేవుడు చల్లగా చూస్తాడు, ఇవన్నీ చెప్తూ వచ్చేవాళ్ళు. అది ఈ ధర్మం గురించి తెలియకముందు నాకున్న భావం. కానీ ఎప్పుడైతే స్పష్టంగా ఉన్నది ఉన్నట్లుగా చూడటం మొదలుపెట్టానో, ఆ మార్గంలో ప్రవేశించానో, ఆ తర్వాత ఈ నమ్మకాలన్నీ పటాపంచలైపోయాయి. సో అందుచేత ఇటువంటి గుడ్డి నమ్మకాలని వదిలిపెట్టడం చాలా మంచిది. ఎవరికి వారు సొంతంగా ఆలోచించాలి. అసలు ఈ విషయాన్ని నేను ఏ కారణం చేత నమ్ముతున్నాను, దానివల్ల నాకు కలిగే ఉపయోగం ఏంటి, అదంతా నిజమేనా? సో మన లోపల ఉన్న రాగద్వేషాలకి కారణం ఆ దేవుడేనా? ఆ దేవుడే మనల్ని నడిపిస్తున్నాడంటే ఈ రాగద్వేషాలన్నీ ఎలా పుడుతున్నాయి మరి? సో ఇది కొంచెం డీప్ సబ్జెక్టు, ఇంకా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ కాబట్టి నేను ఎక్కువ ఇక్కడ డిస్కస్ చేయట్లేదు. సో ఇటువంటి నమ్మకాన్ని కూడా వదిలిపెట్టండి అని మాత్రమే నేను చెప్పగలుగుతాను. తర్వాతది అహేతుక అపచ్చయ దృష్టి. ప్రాణుల కష్ట సుఖాలకు ఏ కారణం లేదు అనే దృష్టి. వీరు కర్మ విపాకాన్ని నమ్మరు, దీనిని భగవానుడు అని ఒప్పుకోలేదు. అంటే కొంతమంది ఇలా అనుకుంటారు, మనం ఇంతకుముందు కర్మ విపాకం అనేది ఏమీ ఉండదు అనేది వీళ్ళు కొంతమంది నమ్ముతారు. సో ఇటువంటి మిథ్యా దృష్టిని కూడా కలిగి ఉంటారు. తర్వాతది సత్కాయ దృష్టి. సత్కాయ అంటే కాయ అంటే శరీరం, సత్కాయ అంటే ఈ శరీరాన్ని నేను నాది అనే భావించడం, ఆత్మభావ దృష్టి అని కూడా చెప్పవచ్చు. నాది నేను అనే ఆత్మదృష్టి. ఇంకా ఆత్మ పరమాత్మల దృష్టి. ఈ నమ్మకాలు దుఃఖ విముక్తిని కలిగించలేవని భగవానుడు వీటిని ఖండించాడు. నా శరీరంలో ఒక నిత్యమైన శాశ్వతమైన ఆత్మ అనే ఒక వస్తువు ఉంది, దీనివల్లనే నేను జన్మించాను. ఈ ఆత్మ దేవుని అంశం కాబట్టి శాశ్వతమైనది, నిత్యమైనది, నిర్మలమైనది. ఇంత గొప్ప వస్తువు నా శరీరంలో ఉంది అన్న భావన్నే ఆత్మదృష్టి కలిగిస్తుంది.
ఆ ఆత్మనే నేను అని, నాది అని ఊహిస్తూ దేవుని అంశ తనలో ఉందన్న అహంకారంతో ఆ వ్యక్తిలో నెలకొని ఉంటుంది. ఈ శరీరం నశించిన ఈ నేను, నాది అనే ఆత్మ నిత్యమైనది, శాశ్వతమైనది. ఇది ఎక్కడో అక్కడ శాశ్వతంగా జీవించి ఉంటుంది. దీనికి మరణం లేదు. అలాంటి పవిత్రమైన నిర్మలమైన ఆత్మ తనలో ఉందని ఆ వ్యక్తి గుడ్డిగా నమ్ముతూ ఉంటాడు. ఈ గుడ్డి నమ్మకం ఎంతెంత బలంగా ఉంటుందో అంతంతగా ఆత్మదృష్టి లేదా ఈ మిథ్యా దృష్టి ఆ వ్యక్తి మనసులో పాతుకొని పోతూ ఉంటుంది. ఈ మిథ్యా దృష్టి సత్వుడు పొందే అన్ని జన్మల్లోనూ అంతకంతకు తీవ్రమవుతూ పోతుంది. శిలా స్తంభంలా ఆ ఆత్మదృష్టి తీవ్రంగా ఉన్న సత్వుడిలో స్వార్థ చింతన అధికంగా ఉంటుంది. నేను గొప్ప, నాలో గొప్ప గొప్ప చాలా గుణాలు ఉన్నాయి, నేను జన్మించిన ఈ కుటుంబం చాలా సర్వోన్నతమైనది, నా పూర్వీకులందరూ ఎంతో గొప్పవారు, ఐశ్వర్యవంతులు, నాలో వారి గుణాలన్నీ ఉన్నాయి అన్న నమ్మకంతో ఉంటారు. ఈ నా శరీరం ఎంతో సుందరంగా, బలిష్టంగా, శక్తివంతంగా ఉంది, ఎవరినైనా నేను ఇట్టే ఓడించగలను, నా మనసు ఎంతో మంచిది, నేను అందరినీ ప్రేమిస్తాను, నాలో ఎంతో ఉదార స్వభావం ఉంది, నేను, నా భార్య, నా పిల్లలు, ఇవన్నీ నా ఆస్తిపాస్తులు, ఇదంతా నేను సంపాదించాను, ఇదంతా నేనే సంపాదించాను. ఎంత సంపాదించినా తృప్తి పడకుండా స్వార్థ చింతనతో మోసాలు చేస్తూ అన్యాయంగా సంపాదించుకుంటూ అనేక పాపకార్యాలను చేస్తూ జీవించడం ఆత్మదృష్టి కలవారి లక్షణం. ఇలా ఆలోచిస్తూ ఎంతో అహంకారంతో జీవించడం ఆత్మదృష్టి కలవారు చేస్తూ ఉంటారు. తనలో లేని ఆత్మ ఉందన్న గుడ్డి నమ్మకంతో చిత్తభ్రాంతులతో భ్రమల్లో ఉండి నేను చాలా గొప్పవాడిని అన్న ఒక అహంకారాన్ని రోజు రోజుకి పెంచుకుంటూ తన ఇష్టమైన వ్యక్తుల పట్ల కావాలి అన్న తృష్ణ, ఇష్టం లేని వ్యక్తుల పట్ల ద్వేషం అంటే ద్వేష తృష్ణ పెంచుకుంటూ ఉంటాడు. అందుచేత ఈ నేను, నాది అనే ఆత్మ అనేది ఏమీ లేదు అనేది గ్రహించాలి. ఉన్నది పంచస్కంధాలు మాత్రమే. ఆ పంచస్కంధాలు కూడా అనిత్యమైనవే. అనిత్యమైనవన్నీ కూడా దుఃఖానికి కారణమే. అందులో నేను, నాది అనేది ఏమీ లేదు కాబట్టి అది అనాత్మే. ఇలా విషయాలను స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మన సుఖ దుఃఖాలన్నిటికీ కారణం వేదనలే, స్పర్శల ద్వారా కలుగుతున్న వేదనలు.
సో అందుచేత బయట వేరే ఎవరో కారణం కాదు. ఇక్కడ శాశ్వతంగా ఉండేది ఏది లేదు, అన్నీ అనిత్యమైనవే. కొంతమంది నా ఆత్మ శాశ్వతంగా ఉంటుంది, నేను చేసే పనులన్నీ కూడా ఈ ఆత్మే చేయిస్తుంది, ఇటువంటి నమ్మకాన్ని కూడా ఉంటారు. ఇవన్నీ కూడా గుడ్డి నమ్మకాలు అని బుద్ధ చెప్తాడు. ఎంతెంత ఇటువంటి నమ్మకాలను పెంచుకుంటూ పోతారో అంతంత ఈ మిథ్యా దృష్టి పెరుగుతూ పోతుంది, అంతంత ఈ భవచక్రం పెరుగుతూ పోతుంది. అందుచేత ఇటువంటి గుడ్డి నమ్మకాలని తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. అట్లీస్ట్ మనకిప్పుడు ఏది సరైన దృష్టి, ఏది మిథ్యా దృష్టి అనేది ఒక అవగాహన వచ్చింది కాబట్టి ఎవరైనా తమ మనసుల్లో ఉన్న మిథ్యా దృష్టి ఇప్పటికీ ఉంటే తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. అది అంత తొందరగా తొలగిపోదు. ఎందుకంటే మేము పుట్టినప్పటి నుంచి ఒక నమ్మకాన్ని కలిగి ఉన్నాము. ఆ నమ్మకాన్ని పూర్తిగా తీసేయండి అంటే మేమెందుకు తీసేయాలి, మేమెందుకు మిమ్మల్ని నమ్మాలి అంటే సొంత అనుభవంతో దాన్ని తెలుసుకోగలుగుతారు. కానీ కొన్నిసార్లు ఆ మార్గంలో నడిచిన వారు ఏదైనా ఒక అనుభవాన్ని చెప్పినట్లయితే, అంటే ఇటువంటి నమ్మకాలన్నిటిని వదిలిపెట్టడం మంచిది, లేకపోతే అవి మిమ్మల్ని ఇంకా ఈ ఆత్మభావం ఇంకా మిథ్యా దృష్టిలోకి తీసుకొని వెళ్తాయి అంటే అవి వదిలేయటం మంచిది. కానీ కొందరు వాటిని వదలడానికి ఇష్టపడరు, ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. అంటే ఉదాహరణకి ఎన్నో సంవత్సరాల నుంచి ధ్యానాన్ని చేస్తూ ఉంటారు. కానీ ఏదైనా చిన్న విషయం జరిగితే ఏ గుడికో లేకపోతే ఏ చెట్టు దగ్గరకో ఏ పర్వతం దగ్గరకో వెళ్ళిపోయి దేవుడా మమ్మల్ని కాపాడు, మమ్మల్ని కాపాడు అంటారు. అయ్యో, నిజానికి ఎవరు ఎవరిని కాపాడరు. నీ కర్మ ఆధారంగానే నువ్వు ఇక్కడ ఉన్నావు. నీ సుఖదుఖాలకు కారణం నీ లోపల జరుగుతున్న ఈ స్పర్శలే. సో ఈ వేదనలను ఎప్పుడైతే అర్థం చేసుకొని సరైన దృష్టిని కలిగి ఉంటావో, ఆ సుఖదుఖాలని సమతతో చూడటం మొదలు పెడతావు, అప్పుడు నీ లోపల ఉన్న అజ్ఞానం అంతా పటాపంచలైపోతుంది. అలా కాకుండా ఏవైతే గుడ్డి నమ్మకాలని నమ్ముకుంటూ వెళ్తారో అటువంటి వాళ్ళు ఇంకా ఈ మిథ్యా దృష్టిలోనే మునిగిపోయి ఉంటారు. సో మనం ఈ మార్గంలో ముందుకు వెళ్ళే కొద్దీ మనం ఇంతకుముందు ఏదైతే సరైన దృష్టి అనుకున్నామో అది ఇప్పుడు కాదని అనిపిస్తుంది. ఉదాహరణకి చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు సముద్ర తీరంలోనో లేకపోతే ఎక్కడో ఒక ఇసుక గూళ్ళు కట్టుకొని వాళ్ళు అదే ఇల్లుగా భావిస్తూ అక్కడ ఆడుకుంటూ ఉంటారు పిల్లలు. అది వాళ్ళకి చాలా గొప్పగా అనిపిస్తుంది. నేను ఈ పని చేశాను, ఇది ఎంత అందమైనది, లేకపోతే ఈ బొమ్మలతో ఆడుకోవడం, ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తాయి, గొప్పగా అనిపిస్తాయి. అదే వాళ్ళ వయసు పెరుగుతుంది, పెద్దగా అవుతున్నారు, ఒక యవ్వనం వచ్చిన తర్వాత ఏవైతే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు చేసిన అవే విషయాలు మళ్ళీ ఇప్పుడు చేయగలుగుతారా? అవి వాళ్ళు తలుచుకున్నప్పుడు అరే ఎంత ఇది అజ్ఞానంలో ఉండి అటువంటి చిన్న చిన్న ఆటలు ఆడాము, లేకపోతే ఇవి చేశాము, ఇటువంటి నమ్మకాన్ని కలిగి ఉన్నాము అని వాళ్ళు తెలుసుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు ఏవైతే నమ్మకాల్లో ఉన్నామో అవి ధ్యాన మార్గంలో లేకపోతే ముక్తి మార్గంలో ముందుకు వెళ్ళే కొద్దీ తర్వాత ఇంకొంచెం మన లోపల జ్ఞానం పెరిగినప్పుడు అరే ఇంతకు ముందు చేసిన పనులన్నీ కూడా చిన్నపిల్లలు చేసినట్టు ఉన్నాయి, అరే ఎన్నెన్ని గుడ్డి నమ్మకాలతో ఉన్నాము, ఎన్నెన్ని విషయాలు తెలుసుకోలేక అజ్ఞానంలో పడి ఉన్నాము అని తెలుసుకుంటాం. అంటే ఇంతకుముందు ఏవైతే చేసినవో గొప్పగా అనిపించినవో ఇప్పుడు అవన్నీ కూడా చిన్నవిగా అనిపిస్తాయి. ఇవన్నీ అజ్ఞానంతో చేసినవిగా అనిపిస్తాయి. అందుచేత ఇప్పుడు మిథ్యా దృష్టి అంటే ఏంటి అనేది మనకు అర్థమైంది కాబట్టి అటువంటి మిథ్యా దృష్టిల్ని వదిలిపెట్టడానికి పూర్తిగా ప్రయత్నం చేయండి.